క్రైస్తవులు వడ్డీలకు డబ్బులు ఇవ్వచ్చా లేదా సార్?
ఓకే,
నా ప్రశ్న.
క్రైస్తవులు విశేషంగా ధనాన్ని లేదంటే కాసును వడ్డీలకు అంటే ఒక వ్యాపారంగా చేయొచ్చా అనేది ప్రశ్న. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనం ఇవ్వడం తప్పేం కాదు, కానీ వడ్డీకి ఇవ్వచ్చు అంటే అది తప్పు. బైబిల్ గ్రంథంలో వడ్డీకి ఇవ్వకూడదని ఉంది. పాత నిబంధనలో ఆ వచనం ఉంది, కొత్త నిబంధన కూడా ఒకరికొకరు సహాయం చేసుకుని తప్పులేదు, కానీ దాన్ని వారిని పీడించే విధంగా ఉండకూడదు. నిర్గమకాండము 22వ అధ్యాయము 25వ వాక్యం చూడండి. నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల వాడి వడ్డీకిచ్చువాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు అని ఉంది. బైబిల్ చెప్పే సమాధానం క్లియర్గా ఉంది. వడ్డీల వ్యాపారాలు క్రైస్తవులు చేయొచ్చా అని అంటే చేయకూడదు. మరి బ్యాంకులు చేస్తున్నాయే, బ్యాంకులు వడ్డీలకు ఇస్తున్నాయి కదా సార్ అంటే నిజమే ఇస్తున్నాయి. బ్యాంక్కి పరిధిలో ఇవ్వండి. అయితే బ్యాంకులు ఎలా ఇస్తున్నాయి వడ్డీలకు? 1 రూపాయి వడ్డీ ఇంట్రెస్ట్ అనేది ఇస్తుంది, 1 రూపీ ఇంట్రెస్ట్, 2 రూపీ ఇంట్రెస్ట్ ఇస్తుంది, అంతకుమించి ఎక్కువ ఇస్తుందా? కానీ అలా కాదు కదా వడ్డీ వ్యాపారం అని చెప్పి ఎలా ఇస్తున్నారు? 5 రూపాయలు, 3 రూపాయలు, 10 రూపాయలు. ఇది తప్పు. లోకస్తులు చేసుకుంటే మనకి ఇబ్బంది లేదు, క్రైస్తవులకైతే అది తప్పు, ఇవ్వకూడదు. 15వ కీర్తన 5వ వాక్యం చూడండి, కరెక్ట్. తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు, నిరపరాధం చెరుపుటకి లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూను కదల్చబడడు. మీరు నేను నీతిమంతులమైతే వడ్డీలకు ఇవ్వకూడదు, వడ్డీల వ్యాపారం చేయకూడదు, మనం ఇప్పించుకోకూడదు, మనం చేయకూడదు, ఎవరిని కూడా పీడించకూడదు. బ్యాంకుల నుండి తెచ్చుకోండి, అదొక రూల్, గవర్నమెంట్ రూల్, వాళ్ళని పీడించరే. అట్లని చెప్పి కొందరు బ్యాంకులలో కాకుండా వేరే స్థలాల నుండి తెచ్చుకుంటారు, యాప్ల నుండి, అది ప్రమాదం. అందుకే వాళ్ళు పీడిస్తారు, అందుకే వాటి వల్ల ప్రభావితం చెందబడి చస్తున్నారు, ఆత్మహత్యలు గురి అవుతున్నారు. సో ఉన్న దాంట్లో ఉండండి, అంతేగాని వడ్డీల వ్యాపారాలు చెయ్యకూడదు అనే బైబిల్ చెప్తుంది. నా సమాధానంగా బైబిల్ సమాధానం.